S3TV news స్వాగతం. కాకినాడ జిల్లాలో రైతు భరోసా కేంద్రాల్లో పనిచేస్తున్న technical assistant, data entry operator, హెల్పర్స్కు ఉద్యోగ భద్రత కల్పించాలని రైతు భరోసా ఉద్యోగులు క్రాంతికుమార్, లక్ష్మి పేర్కొన్నారు. రైతు భరోసా కేంద్రంలో technical assistant, data entry operator, helpers ఉద్యోగ భద్రత కల్పించాలని రైతు భరోసా ఉద్యోగులు క్రాంతికుమార్, లోవ లక్ష్మీదుర్గ పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ జిల్లా కలెక్టరేట్లో రాష్ట్ర మంత్రి మనోహర్ను రైతు భరోసా కేంద్రంలో పనిచేస్తున్న ఉద్యోగులు కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2023లో గత ప్రభుత్వంలో రైతు భరోసా కేంద్రంలో పనిచేస్తున్నందుకు డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా ఎంపిక చేయడం జరిగిందన్నారు. రైతు భరోసా కేంద్రంలో పనిచేసిన ఉద్యోగులు ఖరీఫ్, రబీ సీజన్లో 2 నెలలు మాత్రమే ఉద్యోగాల బాధ్యతలు నిర్వహించడం జరుగుతుందని, ఈ కేంద్రంలో పనిచేస్తున్న వారందరికీ ఏడాది పాటు ఉద్యోగ బాధ్యతలు అప్పగించే వివిధ కొత్త ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. కాకినాడలో జిల్లాలో 1000 మంది వివిధ హోదాలు పనిచేయడం జరుగుతుందని, తమకు న్యాయం చేయాలని, ఉద్యోగ భద్రత తక్షణ కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గణేష్, హైమావతి, శ్రీను, క్రాంతికుమార్, ఎం రాజశేఖర్.
సార్ నమస్తే సార్, నా పేరు క్రాంతి కుమార్ అండి. మేమంతా కూడా రైతు భరోసా కేంద్రం ద్వారా పీపీసీ స్టాఫ్ కింద డేటా ఎంట్రీ ఆపరేటర్లు, హెల్పర్లు, తర్వాత టెక్నికల్ అసిస్టెంట్ల కింద అపాయింట్మెంట్ చేయడం జరిగిందండి. లాస్ట్ గవర్నమెంట్లో మమ్మల్ని ఏంటంటే సీజన్ వైజ్గా ఖరీఫ్ సీజన్కి, రబీ సీజన్కి 2-2 మంత్స్ కింద తీసుకోవడం, ఆ వర్క్ అయిపోయిన తర్వాత మమ్మల్ని పక్కన ఉంచడం జరుగుతుంది సార్. ఇలా చేయడం వల్ల ఏంటంటే సంవత్సరంలో 4 నెలలు మాత్రం మేము వర్క్ చేసి మిగతా 8 నెలలు మేము ఖాళీగా ఉండడం వల్ల ఏంటంటే ఉపాధి కోల్పోతున్నాం సార్. అంటే గత ప్రభుత్వంలో జరిగిందంతా గత ప్రభుత్వంలో చేశారు సార్. ఇది అంతా కూడా డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా తీసుకోవడం జరిగింది సార్. రాష్ట్ర విధానంలో మేమంతా కూడా డిగ్రీలు చేసుకొని, పీజీలు చేసుకొని ఏదో చాలీ చాలని జీతంతో గడిపే టైంలో ఏదో చిన్న ఉపాధి అవకాశం దొరికింది కదా అని చెప్పి మేము ఇందులో జాయిన్ అయ్యాం సార్. కావున ఇది అయిపోయిన దగ్గర నుంచి కూడా ఇది చేసిన తర్వాత ఏమో మమ్మల్ని పక్కన పెట్టడం వల్ల ఏంటంటే మేము ఉపాధి కోల్పోతున్నాం సార్. యాక్చువల్గా నోటిఫికేషన్ ప్రకారం ఏంటంటే 11 నెలలు ఉండాలని చెప్పేసి ఉంది సార్ అఫీషియల్ నోటిఫికేషన్ ప్రకారం. కానీ మాకు ఇచ్చిన నోటిఫికేషన్లో 2 నెలల ప్రాతిపదికన అని చెప్పి తీసుకున్నారు సార్. కానీ ఏంటంటే గవర్నమెంట్ సెక్టర్లో జాబ్ అనేటప్పటికి కొంతవరకు మాకు ఉద్యోగ భద్రత లభిస్తుంది అనేటువంటి ఉద్దేశంతో మేము ఇందులో జాయిన్ అవ్వడం జరిగింది సార్. కానీ ఇందులో వచ్చేటప్పుడు మొత్తం 1000 మంది వరకు చేస్తున్నాం సార్ టోటల్ జిల్లా వైజ్గా. కావున నాదెండ్ల మనోహర్ గారికి మా యొక్క ఆవేదన తెలియజేద్దామని చెప్పి మేము ఇక్కడికి వచ్చాం సార్. కావున మా యొక్క ఉద్యోగ భద్రత కల్పించి మమ్మల్ని కొంచెం కంటిన్యూ చేస్తారని చెప్పి సార్కి లెటర్ ఇద్దామని చెప్పి వచ్చాను సార్ ఈరోజు.
కంటిన్యూషన్‌గా ఉంటది. మాకు వేరే ఆధార్‌గా చేస్తున్నారండి రైతు భరోసా కేంద్రంలోని. రైతు భరోసా కేంద్రంలో పీపీసీ స్టాఫ్ కింద జాయిన్ అయ్యాక 2 మంత్స్ చేస్తున్నామండి. 2 మంత్స్ అయిపోయిన తర్వాత మేము ఖాళీగా ఉంటుంటే, మా ఇంటి దగ్గర నుంచి కూడా బయట ఆఫీసుల వాళ్ళు కూడా అయిపోయిందా 2 నెలలు ఉద్యోగాలు అయిపోయినాయని మనకు. మేము ఇదివరకు జాబ్ లేకపోతే గౌరవంగా ఉన్నామండి. దానికి అప్లై చేస్తున్నా, దీనికి అప్లై చేస్తున్నారు. ఈ జాబ్‌లో జాయిన్ అయ్యాక 2 నెలలది అయిపోయిందా మీకు అనేసి మాకు హేళనకు కూడా గురవుతున్నామండి. నేను వెళ్ళిన ఆఫీస్‌లో జీరో స్థాయి ఉద్యోగులంటూ కూడా నన్ను హేళన చేశారండి. మాకు నాదెండ్ల మనోహర్ గారు మాకు న్యాయం చేసి మాకు 11 నెలలు కంటిన్యూషన్‌గా ఉంచుతారని కోరుకుంటున్నామండి. ఎందుకంటే ఈ ఉద్యోగాల మీద ఆధారపడి మహిళలు, వితంతువులు, వికలాంగులు ఎంతోమంది ఉన్నామండి. మాకు ఇది ఇప్పుడు ఈసారి ఇందులో కానీ మాకు అవకాశం కల్పించకపోతే మేము ఇంకా రోడ్ల మీదే పడాల్సి వస్తుందండి. మాకు వేరే అవకాశం కూడా లేదండి. దీని మీద ఆధారపడి మేము చాలామంది ఉన్నామండి. ఏపీ స్టేట్ మొత్తం 1000 మంది పైనే ఉన్నామండి. Thanks అండి నాకు.